హే గాయ్స్, నమస్తే అందరికీ, welcome back. అసలు తిట్టుకోకండి, నిజంగా వీడియో ఇంత లేట్గా పోస్ట్ చేస్తాను నేను అసలు అనుకోలేదు. అందరు నిమజ్జనాలు అయిపోయినాయి, పూజలు అయిపోయినాయి, నేను ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా. సో వర్షాలు పడుతున్నాయి కదా, అట్లుంటుంది. నాకు ఎప్పుడు హెల్త్ సడన్గా ఇట్లా అయిపోతుంది అనమాట. సో ఇది మేము గణేశుల పండుగకి త్రీ డేస్ ముందు ప్లాన్ చేసుకున్నాం అనమాట. తడకలు అయితే వన్ డే బిఫోరే చేసినాము. ఎందుకు అని అంటే అందరం కలిసి ఈ ఈ బ్లాక్లో మొత్తంకి ఒకటే గణేషుని పెడదాం అనేసి అనుకున్నాము. కానీ అది ఏంటో ఏమో కానీ సడన్గా ప్లాన్ అంతా చేంజ్ అయిపోయింది. ఎవరి బ్లాక్లో వాళ్ళు పెట్టుకుంటున్నారు, మా బ్లాక్లో మేము పెడదామా లేదా అనుకున్నాము. ఎందుకనంటే సపోర్ట్ ఉంటుందో లేదో, ఎందుకంటే గణేషుల చందా వస్తే తప్ప మనకి గణేషులను పెట్టుకోవడం కుదరదు. మా అన్నయ్య అయితే వద్దులే రిస్క్ ఎందుకు అన్నాడు. ఏ పండుగ అయినా ఇప్పుడు మాకు కొత్త, ఫస్ట్ టైం అందరూ కొత్తగా వచ్చినారు ఈ అపార్ట్మెంట్కి. సో అందరూ కొత్తగా వచ్చినాం కదా, ప్రతి ఒక్క పండుగ చాలా బాగా చేసుకోవాలి అని చెప్పేసి ఒక అది ఉంటుంది కదా కోరిక. సో ఈ తమ్ముడు ఉన్నాడు కదా వైట్ షర్ట్లో, ఆ తమ్ముడు అయితే పెడదామన్నా పెడదామన్నా అని చెప్పేసి ఫిక్స్ అయినాడు. నేను ఒకటే చెప్పిన, పెట్టేసే ఏదైతే అది అయిందని. కానీ అప్పు మాత్రం వాళ్ళే తీసుకున్నారు. నిజంగా లిటరలీ అప్పు అయింది. బట్ అప్పు అయిన తర్వాత సరే కానీ దేవుడికి మనం పూజ చేసుకున్నాం కదా, అదైతే నిజంగా తృప్తిని అనిపించింది. సో వీళ్ళైతే ఒక్కొక్క రోజు అసలు వాళ్ళకి కుదరలేదు, ఆఫీస్కి వెళ్తారు. ఇంకా మే మా అన్నయ్య కానీ వాళ్ళ పక్కన వాళ్ళు కానీ పిల్లలు కానీ చూసుకుంటూ ఉన్నారనమాట. సో చూస్తున్నారు కదా మా పూజ అయితే ఇట్లా జరిగింది. అసలు ఇంతలాగా ఎక్స్పెక్ట్ చేయలేదు.
సాత్విక్
చూస్తున్నారా మా అన్నయ్య అయితే ఎందుకో ఏమో నేను కూర్చోను నువ్వే కూర్చో అని చెప్పేసి నన్ను కూర్చోబెట్టినారు.
యుక్త యుక్త విష్ణు గో అందరు మీ పేర్లు గోత్రాలు అనుకోండి.
సో వీళ్ళు వాళ్ళని కాకుండా అందరికీ పూజలు అయితే మస్తు పూజలు చేసినారు.
గోత్రోద్భవస్య మీ పేర్లు గోత్రాలు అనుకుంటే సరిపోతుంది అనండి.
చూస్తున్నారు కదా.
సహా కుటుంబానాం క్షేమ ధైర్య విజయ అభయ ఆయు ఐశ్వర్య ధనధాన్య అభివృద్ధిరస్తు. విఘ్నేశ్వర స్వామి పూజార్థం మహాసంకల్పం కరిష్యామి. శక్తోపచార భక్తోపచార మంత్రోపచార సర్వోపచార సమర్పయామి. ఓం గం గణాది పతయే నమః. ఇక్కడ అక్షంతలు వేయండి. మరి ఈ సంకల్పంతో మళ్ళొకసారి అనిపించండి మీరు కూడా. నైవేద్యం అరటిపండు పెట్టండి, అరటిపండు పెట్టి కొబ్బరికాయలు కొట్టండి.
సో ఈ తమ్ముడు అనమాట మొత్తం ఆర్గనైజ్ చేసినారు. సో ఈ తమ్ముడు ఆర్గనైజ్ చేసిన అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం హెల్ప్ చేసినారనమాట. సో దేవుడి పూజకి హెల్ప్ చేస్తే చాలా మంచి జరుగుతుంది. కొంతమంది చేయలేదు, it's okay. కానీ మేమైతే చేసుకున్నామంటే ఈ అక్క చూస్తున్నారు కదా, ఈ అక్క కూడా చాలా హెల్ప్ చేసింది. అండ్ వంటలకి ఆ రోజే మేము నిమజ్జనము, ఆ రోజే మేము అన్నదాన కార్యక్రమం పెట్టుకున్నాం అనమాట. అయితే మనంతా ఇట్లా సెక్యూర్డ్గా లేదనమాట, అంటే గేట్స్ అవన్నీ. సో అవి ఎక్కడన్నా మళ్ళీ మిస్ అయిపోతే అందరికీ ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి సో టెంట్ హౌస్ అండ్ బై కొంతమంది ఇంట్లో నుంచి కొన్ని థింగ్స్ ఇచ్చినారు, అది పోవద్దు అని చెప్పేసి మళ్ళీ అన్నీ సర్దేసుకొని మేమైతే స్టార్ట్ అయినాము. సో ఆ తమ్ముడు ఏమన్నాడు అని అంటే, మా చిన్ని గణేషుని నేను ఇట్లా కార్లో తీసుకొని వస్తే ఎవ్రీ ఇయర్ ఇట్లానే తీసుకొని వెళ్తా అనేసి అన్నాడు. సరే అని చెప్పేసి మేమైతే మా పెద్ద గణపయ్య తోటి ఇట్లా ట్రాలీలో వెళ్ళిపోయినాం అనమాట. సో నేనైతే ఫస్ట్ టైం వెళ్ళిన నిమజ్జనంకి. మా ఇంట్లో అస్సలు అలౌడ్ లేదు నన్ను నిమజ్జనంకి పంపరు అసలు. బట్ నేను అడగంగానే మా అన్నయ్య ఒప్పేసుకున్నాడు, ఎందుకంటే మా అన్నయ్య కూడా వచ్చినాడు కాబట్టి. సో మేమైతే అందరం పిల్లలతోటి, పిల్లలైతే సూపర్ ఎక్సైటెడ్, ఫుల్ పార్టిసిపేషన్ ఉండే, రాక్క రాక్క అని చెప్పేసి ఇంకా ఫైనల్గా నేను వెళ్ళిపోయినా. సో నిజంగా చెప్తున్నా, గణేశుడి పండగకి హెల్ప్ చేసుకుంటే నిజంగా అందరికీ మంచిగా జరుగుతుంది. ఈ అక్క వాళ్ళైతే మస్తు హెల్ప్ చేసినారు. నైట్ మేము స్టార్ట్ అయిందే వన్ అయిపోయింది అనమాట. నాకు ఫుల్ ఫీవర్ ఉంది, సో నాకు వెళ్ళాలనేసి ఉంది. నేను ఇంకా మెడిసిన్స్ వేసుకొని అప్పటికి ఇంజెక్షన్స్ తీసుకొని నేనైతే స్టార్ట్ అయిపోయినా. సో కుల మత భేదం లేకుండా మా అపార్ట్మెంట్లో మేమైతే గణేశుడి పండుగ చేసుకున్నాం. నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు. వీడియోస్లో చూసిన నేను చాలామంది ముస్లిం పిల్లలు హెల్ప్ చేయడము అట్లా, బట్ నేను ఎక్స్పెక్ట్ చేయలే. కానీ ఈ అబ్బాయి చూస్తున్నారు కదా, సో ఈ అబ్బాయి అయితే నైట్ వరకు మాతోటి స్టే చేసి మా మా కోసం మస్తు హెల్ప్ చేసిండు అనమాట. నిజంగా చాలా బ్లెస్డ్ అనిపించింది. సో అందరికీ రిలేటివ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అది కామన్, కానీ మన పక్కన అంటే ఈ అపార్ట్మెంట్లోకి షిఫ్ట్ అయిన తర్వాత మేము సూపర్ ఇంట్రోవర్ట్ ఉంటుండే, అంతే కలుపుగోలుగా ఇట్లా కలిసిపోయినాం అనమాట అందరితోటి. ఎందుకు అని అంటే అందరు అంత బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. అంటే మనం ఒకవేళ బయటికి వెళ్ళి మాట్లాడకపోయినా హెల్త్ బాగాలేదేమో అని చెప్పేసి వచ్చి అడగడం, చూసుకోవడం, ఇదంతా నిజంగా మస్తు అనిపించింది. ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అనిపించింది. మన ఇంటి పక్కన ఉన్న వాళ్ళు పక్కన ఏం జరుగుతుందో కూడా పట్టించుకోరు అనమాట. కానీ ఇంత బాగా మా మేమందరం కలిసిపోయి ప్రతి పండగని ఇంత బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నామంటే నిజంగా నిజంగా హ్యాపీ అనిపిస్తుంది. చాలా చాలా ఈవెంట్స్ జరుగుతున్నాయి, కానీ నేను మిస్ అవుతున్న వీడియోస్ అవన్నీ క్యాప్చర్ చేయడం. తెలిసిందే కదా, ఆఫీస్, ఇల్లు అండ్ మా ఇంటి నుంచి మా ఆఫీస్కి అయితే నిజంగా చాలా లాంగ్ అయిపోయింది, ట్రావెలింగ్లోనే పోతుంది. అండ్ నాకైతే గణేషులు అందరూ సూపర్ నచ్చేసినారు, కానీ ఈ మట్టి గణేషుడు ఇంకా చాలా చాలా నచ్చినాడు అనమాట. సో నాకేంటో తెలియదు కానీ మట్టి గణేషుడు అంటే చాలా ఇష్టము. ఇట్లా కలర్ కలర్ఫుల్గా ఉంటే నాకు ఇష్టము, కానీ ఇట్లా న్యాచురల్గా ఉంటే ఇంకా క్యూట్గా అనిపిస్తాడు కదా గణేషుడు. సో ఏ గణేషుడైనా క్యూట్గానే అనిపిస్తాడు, కానీ కొంచెం మట్టి గణేషుడు అంటే నాకేదో అదొక లాంటి ఎఫెక్షన్ అనమాట. మేము ఇంట్లో కూడా చిన్న బొజ్జగ పైన పెట్టుకుంటాము. సో ప్రతిసారి నేను వెళ్ళి నిమజ్జనం చేస్తా, బట్ ఈసారి మేము పెద్ద గణపయ్యతోటి చేసిన, నేను చిన్న క్లిప్స్ కూడా యాడ్ చేసిన. ఇదే మా గణేషుడు అనమాట. నా వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకొని నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్.